Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రవ్వతో గులాబ్ జాముల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా బాగా వచ్చినాయండి. చూసారు కదా, మనం బయట మార్కెట్లో దొరికే పిండితో చేసుకుంటూ ఉంటాం కదండి. నాకు ఆ పిండితో చేసిన గులాబ్ జాములు అయితే అంత పర్ఫెక్ట్గా రావండి. అలా అని చెప్పి నేను రవ్వతో గులాబ్ జాములు ట్రై చేశాను. నిజంగా చాలా బాగా వచ్చినాయండి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయి. మరి ఈ గులాబ్ జాముల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ముందుగా స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి కరిగిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు రవ్వను వేసుకున్నానండి. సూజీ రవ్వ వేసుకున్నాను. వేసుకొని నెయ్యిలో ఈ సూజీ రవ్వని బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. చూడండి, ఇలా పొడి పొడిగా అయ్యే వరకు మనం రవ్వని ఫ్రై చేసుకోవాలండి. మనం ఈ కప్పుతో హాఫ్ కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి ఫుల్ కప్ అయితే పాలు వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలను మాత్రమే వాడుతున్నాను, అవే వేసుకోవాలండి. పచ్చి పాలు అయితే అస్సలు యూస్ చేయకూడదు. నేను గేదె పాలు యూస్ చేస్తున్నానండి. మీరు ప్యాకెట్ పాలైనా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రవ్వ ఇంకా పాలు దగ్గరికి మిశ్రమం ఇలా ఈ విధంగా ఉడకాలండి. చూడండి, ఎక్కడా కూడా చిన్న చిన్న ఉండలు లేకుండా సాఫ్ట్గా ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి 1 కప్పు షుగర్ వేసుకుంటున్నానండి. ఒక కప్పు షుగర్, ఒక కప్పు వాటర్ పడుతుందండి. వేసుకొని పంచదార మొత్తాన్ని కరిగించుకోవాలండి. ఇక్కడ పంచదార మొత్తం పూర్తిగా కరిగిపోయింది కదండి. కరిగిన తర్వాత దీన్ని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా ఒక పొంగు వచ్చిన తర్వాత ఆల్రెడీ మిక్సీ చేసి పట్టుకున్న యాలకుల పౌడర్ని వేసుకున్నానండి. మీ దగ్గర అలా రెడీమేడ్ది పౌడర్ లేదట్టయితే ఒక 4 యాలకుల్ని దంచుకొని కూడా వేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా చేసుకునే గులాబ్ జాములకి పాకం ఎలా అయితే పడతామో సేమ్ అలానే ఉండాలండి. కొంచెం జిగురుగా తగిలితే సరిపోతుంది. ఇక్కడ పాకం అయితే ప్రిపేర్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి దాన్ని పక్కన పెట్టేసుకున్నానండి. ఇందాక మనం పాలల్లో ఉడికించిన రవ్వ పూర్తిగా చల్లారిన తర్వాత మనం చేత్తో కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత ఒక కప్పు, చిన్న కప్తో ఒక కప్పు మిల్క్ పౌడర్ అండి. ఇక్కడ నేను నెస్లే కంపెనీ నుంచి మిల్క్ పౌడర్ యూస్ చేస్తున్నాను. మీరు మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చండి. తర్వాత 1 కప్పు మైదా వేసుకున్నానండి. తర్వాత ఒక చిన్న చిటికెడండి, చిన్న స్పూన్తో స్పూన్డు బేకింగ్ పౌడర్ వేసుకున్నానండి. కేక్స్లో గట్టా వాడుతూ ఉంటాం కదా, ఆ బేకింగ్ పౌడర్ వేసుకొని మొత్తం అన్నీ కూడా కలిసే విధంగా చేత్తోనే కలిపేసుకోవాలండి. చూడండి, మనకి మిశ్రమం కొంచెం గట్టిగా ఉంది కదా. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెం వేసుకుంటూ మనకి గులాబ్ జాములు చేసుకోవటానికి వీలుగా అయ్యేటట్టుగా పిండినైతే మనం ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, పాలు అన్నీ నేను క్వాంటిటీ లేదండి, మీకు గులాబ్ జాములకి డవ్ ఎలా అయితే ఉంటుందో అలా వచ్చే వరకు మనం పాలను వేసుకొని చేసుకోవాలి. ఇక్కడ గులాబ్ జామ్ చేసేటప్పుడు ఈ ట్రిక్ని అయితే ఖచ్చితంగా యూజ్ చేయండి. మనం చేత్తో నలిపి అప్పుడు కనుక రౌండ్గా బాల్ చేస్తే సాఫ్ట్గా వస్తుందండి. ఎక్కడ కూడా ఒక చిన్న క్రాక్ అనేది కూడా లేకుండాను. ఇక్కడ ఇంకొక బాల్ని నేను ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మొత్తం రవ్వతో గులాబ్ జాములు అన్నిటిని కూడా ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా ఎంత బాగా వచ్చాయో చూసారు కదా. ఇక్కడ నేను చేసుకున్న క్వాంటిటీకి ఇన్ని అయితే వచ్చాయండి. ఎన్ని గులాబ్ జాములనైనా బయట డబ్బులు పెట్టి కొనే పని లేకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత, మంచి హీట్ ఉండాలండి ఆయిల్. మంచి హీట్ అయిన తర్వాత మనం ఈ బాల్స్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలండి. మీరు తీసుకున్న ప్యాన్ని బట్టి ఎన్ని పడతాయి అనుకుంటే అన్ని బాల్స్ని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. బాల్స్ వేసిన తర్వాత ఫ్లేమ్ని పూర్తిగా సిమ్ టు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ బాల్స్ని ఫ్రై చేసుకోవాలండి. మంచి గోల్డెన్ కలర్, మనకి రెగ్యులర్గా చేసుకునే గులాబ్ జాములు అయితే ఇలా ఫ్రై చేస్తూ ఉన్నప్పుడే కొన్ని కొన్ని అయితే పగిలిపోతూ ఉంటాయండి. బయట కొన్న పిండితో చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు రాని వాళ్ళు, బయట డబ్బులు పెట్టి పిండి కొనాలి అనుకునే వాళ్ళు ఇలా ఒక్కసారి రవ్వతో ఇన్స్టెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మిల్క్ పౌడర్ కూడా మనకి కావాలి అనుకుంటే చిన్న చిన్న ప్యాకెట్స్ 5 రూపీస్ 10 రూపీస్లో కూడా అవైలబుల్గా ఉంటాయండి. వాటిని వేసుకొని చేసుకోవచ్చు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయినాక పక్కకు తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇదే ప్రాసెస్లో మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకొని తీసేసుకుంటున్నానండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చాయో కదా. ఇప్పుడు ఇందాక షుగర్ సిరప్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి. ఈ బాల్స్ చేసి ఈ టైం టేకింగ్ ప్రాసెస్లో ఇది కొంచెం చల్లారిందండి. దీన్ని స్టవ్ మీద పెట్టి కొంచెం ఒక్కసారి వేడి చేసి తెచ్చుకున్నాను. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న గులాబ్ జాముల్ని తీసుకొచ్చి ఈ షుగర్ సిరప్లో వేసుకున్నానండి. షుగర్ సిరప్ ఒకసారి వేడి చేశాను కాబట్టి మనకి ఇక్కడ పొగలు వస్తున్నాయి చూడండి, కలుపుతూ ఉంటేను మొత్తం అన్నీ కూడా కలిసే విధంగా కలిపేసి మూత పెట్టి ఒక్క 20 నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేస్తే చక్కగా మనకి షుగర్ సిరప్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటాయండి. డబల్ సైజులో అయితే అయిపోతాయి. అందుకు మీరు చేసుకునేటప్పుడు గులాబ్ జాముల్ని కొంచెం చిన్న సైజులో చేసుకుంటే అవి షుగర్ సిరప్ పీల్చుకున్న తర్వాత చక్కగా పెద్దగా అవుతాయండి. ఒక 20 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా అయితే ఉబ్బినాయో కదా. షుగర్ సిరప్ అంతా కూడా గులాబ్ జామున్స్ అనేవి అబ్జర్వ్ చేసుకున్నాయండి. చూడండి, ఇక్కడ మీకు ప్రెస్ చేసి చూపిస్తున్నాను, ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత సాఫ్ట్గా అయితే వచ్చాయో కదా. ఒకసారి ఈ రవ్వ గులాబ్ జాముల్ని మీరు డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో ఏ అకేషన్ అయినా పండుగ అయినా కూడా గులాబ్ జాములు చేసుకుంటూ ఉంటాం కదండి. డబ్బులు పెట్టి బయట కొనే పని లేకుండా ఇన్స్టెంట్గా ఇలా రవ్వ గులాబ్ జాముల్ని ట్రై చేశానండి.
మరి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడు తక్కుడు లడ్డూల రెసిపీని చూసేద్దామండి.
కేవలం కప్పు శనగపిండితో ఇలా తక్కుడు లడ్డూలను చెయ్యండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చేసుకోగలిగే ఈజీ మెథడ్లో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నానండి. ఫర్ the first time ఈ ప్రాసెస్లో యూట్యూబ్లోనే ఇలాంటి వీడియో లేదండి. ఈ వీడియోని కంప్లీట్గా చూస్తే మీకు చాలా నచ్చుతుందండి. మరి ఈ తక్కుడు లడ్డూలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు పంచదార వేసుకున్నానండి. మళ్ళీ అదే కప్తో పావు కప్పు పంచదార వేసుకున్నాను. దీంట్లోకే ఒక 4 యాలకులను వేసుకున్నానండి. వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుంటున్నానండి. మెత్తటి పౌడర్ లాగా అయితే మిక్సీ చేసేసుకున్నాను. చూడండి, మనకి పిండి ఎలా ఉంటుందో ఆ విధంగా మిక్సీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇలా నాన్ స్టిక్ ప్యాన్ ఏదైనా, లేదు అనుకుంటే మందపాటి ప్యాన్ అయినా తీసుకొని మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోవాలండి. కాకపోతే కొంచెం మందంగా ఉన్నదే తీసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి ఒక కప్పు శనగపిండి అండ్ అలానే ఒక కప్పు మైదా పిండి వేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు మైదా ఇష్టం లేదు అనుకుంటే గోధుమ పిండిని కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ మైదా ఇంకా శనగపిండిని పెట్టి సిమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయకుండా మనం ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పిండి అనేది వేడవుతుందండి. పట్టుకొని చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు మనం ఏ కప్తో అయితే శనగపిండి ఇంకా మైదా పిండి తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు నెయ్యిని వేసుకున్నానండి. కొంచెం నెయ్యినైతే పక్కన పెట్టి కొంచెం ఎక్కువ మోతాదులో నెయ్యిని వేసేసుకొని ఈ నెయ్యి ఇంకా మైదా శనగపిండి ఇవన్నీ కలిసే విధంగా మనం సిమ్లో పెట్టుకొని మాత్రమే కలుపుకోవాలండి. కొంచెం టైం పడుతుందండి కలవటానికి. మీరు ఓపికగా నిదానంగా కలుపుకుంటే త్వరగా కలుస్తుందండి.
చూడండి, ఇప్పుడు మిగతా నెయ్యి ఏదైతే ఉందో ఆ నెయ్యిని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. వేసుకొని సిమ్లోనే పెట్టుకొని మనం మొత్తం కలిపేసుకోవాలండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే స్ట్రక్చర్ చూసారు కదా, కొంచెం లడ్డు చేసుకోవడానికి వీలుగా అయ్యింది. ఒక 10 నుంచి 15 నిమిషాల టైం అయితే పడుతుందండి. దీన్ని నిదానంగా సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే అడుగు పట్టేసి మనకి లడ్డు ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుందండి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా అయిన తర్వాత నేను ముందుగానే కొంచెం పాలనైతే మరిగించి చల్లార్చి పెట్టుకున్నానండి. హాఫ్ కప్ కంటే కూడా తక్కువగానే ఉన్నాయి పాలు. పచ్చి పాలు వేస్తే మళ్ళీ లడ్డు అనేది స్మెల్ వస్తుంది. ఖచ్చితంగా మరిగించి చల్లార్చిన పాలనే వేసుకోండి. పాలను కూడా మొత్తం ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకొని 2 సార్లు కింద మనం ఉడికించుకోవాలండి. చూడండి, ఈ విధంగా పూర్తిగా ఉడికిన తర్వాత మనకి తెలిసిపోతుందండి లడ్డు కన్సిస్టెన్సీలోకి వచ్చింది అనుకున్నప్పుడు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లో పెట్టుకుని చేసుకోమని చెప్పాను కదా, అలానే చేసుకోవాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా అయ్యిందండి. ఇప్పుడైతే ఇక దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను నేను. చూడండి, మొత్తం అంతా కూడా కలిసింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఆఫ్ చేసేసి దీన్ని ఒక 20 నిమిషాల పాటు పూర్తిగా చల్లారబెట్టుకున్నానండి. 20 నిమిషాల తర్వాత బాగా చల్లారింది కదండి. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న షుగర్ పౌడర్ ఉంది కదండి, దాన్ని 2 కప్పులు అవుతుందండి. ఒక కప్పు ఇంకా పావు కప్పు పంచదార వేసుకున్నాం కాబట్టి మనకి 2 కప్పులు షుగర్ పౌడర్ అవుతుంది. ఈ షుగర్ పౌడర్ని ఈ శనగపిండి ఇంకా మైదాపిండి మిశ్రమం ఉంది కదండి, అది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేయాలి. వేడిగా ఉన్నప్పుడు వేసామనుకోండి పంచదార ఆ వేడికి కరిగిపోయి వాటర్ వాటర్గా అయిపోతుంది, లడ్డు చేసుకోవటానికి వీలవ్వదండి. కాబట్టి చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోండి. ఇక్కడ మరి పౌడర్ వేసాం కదా, కలుస్తుందా లేదా అనే డౌట్ వద్దండి. అలా కలుపుతూ ఉంటే అది నాని మనకి లడ్డు చేసుకోవటానికి వీలుగా అయిపోతుంది. చూడండి, కొంచెం నెయ్యిని పక్కన పెట్టుకొని చేతికి అప్లై చేసుకుంటూ చిన్న చిన్నగా తక్కువ లడ్డూలను అయితే ప్రిపేర్ చేసేసుకోవాలండి. మీకు పెద్దగా కావాలంటే పెద్దగా, లేదు చిన్నగా కావాలనుకుంటే చిన్నగా, మీకు నచ్చిన సైజులో రౌండ్గా చేసేసుకోవటం అండి. ఎక్కడ కూడా చిన్న క్రాక్ అనేది లేకుండా ఎంత బాగా వస్తున్నాయో చూసారు కదా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఒకవేళ మీకు ఇలా లడ్డూల్లా వద్దు, ఇంకా ఏదైనా డిఫరెంట్ షేప్లో కావాలి అనుకుంటే అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా లడ్డూల్లానే చేసుకున్నాను. తక్కువ లడ్డు చేయడానికి చాలా ప్రాసెస్ ఉంటుందండి. శనగపిండిని మిక్సీ పట్టుకోవాలి, పకోడీలు చేసుకుని వాటిని మిక్సీ పట్టుకోవాలండి, పాకం పట్టాలి. ఇదంతా పెద్ద ప్రాసెస్ అండి, అందరికీ త్వరగా రాదు. అలాంటి వాళ్ళు ఇలా తొక్కుడు లడ్డూల్ని సింపుల్గా ఈ వేలో ట్రై చేయండి. ఇలాంటి తొక్కుడు లడ్డు వీడియోని మీరు యూట్యూబ్లో ఎక్కడైనా చూసారా? ఒకవేళ చూస్తే ఏ ఛానల్లో చూసారో కామెంట్స్లో నాకు తెలియజేయండి, నేను కూడా చూస్తాను. అండ్ అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో జెన్యూన్గా కామెంట్స్లో షేర్ చేసుకోండి. చాలా బాగా వచ్చాయండి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతున్నాయండి. ఇక్కడ నేను లడ్డూని చిదుపుతుంటే మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఒక్కసారి డెఫినెట్గా ఈ లడ్డూలన్నీ ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్స్లో షేర్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.